26వ తారీఖు ఏదైతే ఇక్కడ రాయదుర్గ్కి సంబంధించిన భవనాలు కూల్చివేతలో ఇక్కడ స్థానికులు అయితే ఒక అయితే ఉన్నారు. పెద్ద ఆయన దాదాపుగా 70 సంవత్సరాలు ఉంటాయి. ఆయన పుట్టింది కూడా ఇందులోనే అని చెప్తా ఉన్నారు. ఇందులోనే ఇక్కడనే పుట్టాను, ఇక్కడనే పెరిగాను, నా బాల్యం అంతా ఇక్కడనే నడిచింది.
నేను ఇక్కడ పుట్టాను.
ఈ రోజున ఈ ఫోటో ఈయన బాబాయ్దే ఫోటో, దీన్ని చూస్తే కూడా చాలా బాధ అనిపిస్తూ ఉంది. తన హార్ట్ పేషెంట్ కూడా చెప్తా ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం. బాబాయ్, మీ పేరేం పేరు, అసలు మీరు ఎన్ని సంవత్సరాల నుండి ఇక్కడ ఉంటా ఉన్నారు, అసలు ఈ ల్యాండ్ గురించి ఏం చెప్పదలుచుకున్నారు?
8 సంవత్సరాలు నేను ఇక్కడ పుట్టాను. 70 సంవత్సరాలు అయినాయి. నేను 70 సంవత్సరాలు అయ్యాను.
ఓకే,
1947 ఇక్కడ ఉన్నాను.
47.
1947 ఇక్కడ మనం ఎవరు ఏం చెప్పలే. ఈ లొట్కే వాళ్ళు వచ్చి మాకు టాయిలెట్ చేస్తాను ఆయన గుంజి పారిస్తున్నాం మనకు.
ఇప్పుడు ఈ పోలీసులు గుంజి పడేసింది నిన్నేనా?
అవును,
ఇట్లా పట్టుకో. ఎప్పుడన్నా అనుకున్నారా ఇట్లా గుంజి పడేస్తారు పోలీసు వాళ్ళని, ఇట్లా మీరు ఎప్పుడన్నా ఊహించారా?
నేను కొనేసలే బస్.
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది ఆ రోజు మిమ్మల్ని
నేను ఇంత పుట్టినా మరి ఇట్లా పని కాలే మా దగ్గర. ఇప్పుడు ఇట్లా గుంజే పారిస్తాం మనకు.
ఓకే, మీకు గతంలో కూడా నోటీసులు ఇచ్చినామని చెప్తా ఉన్నారు. నోటీస్
నేను నోటీస్ వైట్ నేను చెప్పిన ఆఫీసర్కు వైట్ పేపర్ జారీ చేస్తాను సార్, నోటీస్ తీసుకొచ్చాను. నోటీస్ నాకు చూపిస్తే నేను ఖాళీ చేస్తా, నేను ఖాళీ చేస్తా. నోటీస్ చూపి
ఇచ్చినామని కూడా చెప్తా ఉన్నారు ఐఏఎస్ అది.
ఏం చెప్తూనే ఆఫీసర్, ఏం జబానా ఇస్తూనే ఆయన.
ఎంతమంది వచ్చారు, ఎంతమంది ఇట్లా గుంజుకెళ్ళారు?
200 మంది పోలీసు బల్దియా వాళ్ళ 200 పోలీసు ఉండనే బా నేను ఎప్పుడు చూడలేదు సరే. నేను బస్ ఇంత చాలా మందికి తీసుకొచ్చాను ఆయన.
ఈ ల్యాండ్ మీద ఎన్ని సంవత్సరాల నుండి ఉంటుర్రు మీరు ఇక్కడ?
1947 చెప్పిన ఇక్కడ ఉంటాను సార్.
95 అప్పటి నుండి ఇక్కడనే ఉంటుర్రు.
బస్
ఎంతమంది పిల్లలు మీకు? ఎంతమంది పిల్లలు? ఇప్పుడు ఎక్కడ ఉంటారు? ఇప్పుడు ఎక్కడ ఉంటారు? ఎంతమంది పిల్లలు?
ఇక్కడే ఉండాలి బస్. గవర్నమెంట్ ఏమో చెప్తే గుంజ మళ్ళా పారేస్తే చూస్తాం మళ్ళా బస్.
సో ఇప్పుడున్న అధికారులకి, ఇప్పుడున్న సీఎం కానీ, లేకుంటే ఇప్పుడున్న ఐఏఎస్ అధికారులకు కానీ, జిహెచ్ఎం అధికారులకు కానీ మీరేం చెప్పదలుచుకున్నారు? మీరు పెద్ద మనిషి కాబట్టి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మనకు న్యాయం చేయాలి మనకు బస్. ఏమి లేదు కటం బస్.
మీ ప్రాపర్టీ మీకు ఇవ్వమంట.
మా పాడే ఇచ్చేస్తే మనకు న్యాయం చేయాలి బస్ కటం. నేను ఈడికి ఎక్కడ పోతాడో లేదు కటం. ఇట్లా మా పరిస్థితి ఇట్లా ఉంది.
నిజంగా ఈ బాబాయ్ 70 సంవత్సరాలు ఉంటారు. తన బాల్యం అంతా ఇక్కడనే గడిచింది. తను పుట్టింది కూడా ఇందులోనే చెప్తా ఉన్నారు. ఈ 70 సంవత్సరాల నుండి తను ఏదైతే ఇక్కడ ఉన్న జ్ఞాపకాలు కావచ్చు, లేకుంటే వాళ్ళ తల్లిదండ్రులతో ఉన్న జ్ఞాపకాలు కావచ్చు, అవన్నీ చిదిమేశారని కూడా చెప్తా ఉన్నారు. ఒక హాలిడే రోజు 26వ తారీఖు హాలిడే రోజు 7 గంటలకి ఏ విధంగా వస్తారు, మాకు న్యాయం చేయండి అని కూడా వీళ్ళైతే వాపోతా ఉన్నారు.
ఓ హాలిడే వచ్చినాయి.
ఈ పెద్ద మనిషి చూసుకుని హార్ట్ పేషెంట్ అంటే ఏ విధంగా గుంజుకెళ్తున్నారు మనం ఇది ఫోటోలో కూడా చూడొచ్చు. ఏ విధంగా గుంజుకెళ్తారు పోలీసు అధికారులు ఈ విధంగా గుంజుకొని, ఇది రౌడీల రాజ్యమా ప్రజారాజ్యమా అనేది కూడా అర్థం కాకుండా అయిపోతా ఉంది.
నేను చెప్పిన హార్ట్ పేషెంట్ ముఖ్యమంత్రి చెప్తానే గుంజు తీసుకోపోయినావు.
ప్రజారాజ్యం అని తీసుకొని వచ్చేసి మరి ఇది రౌడీల తీరు చేస్తూ ఉన్నారు. ఏదున్నా కానీ ఒక లీగల్గా చూసుకుంటే బాగుంటుండే. ఎందుకంటే ఇక్కడ పెద్ద మనిషి అంటే ఇక్కడ చిన్న పిల్లలు కూడా మనకి ఈ ఫోటోలలో కూడా కనబడతా ఉన్నారు. చిన్న పిల్లలు కూడా ఉన్నారు. చిన్న పిల్లలను కూడా గుంజు వేస్తూ ఉన్న దాఖలాలు కనబడతా ఉన్నాయి. మహిళల సైతం గుంజుకోబోతున్న ఫొటోస్ అయితే ఉన్నాయి. దాదాపుగా మనకి 43 డాక్యుమెంట్ పేపర్స్తో సహా వీళ్ళైతే ప్రూఫ్స్ అయితే చూపిస్తూ ఉన్నారు.
ఏమున్నా కానీ హైకోర్టు వాళ్ళకి స్టే ఇచ్చినట్టు కూడా వీళ్ళు చూపిస్తా ఉన్నప్పటికీ కూడా ఇవన్నీ పట్టించుకోకుండా ఇంత అరాచకం చేశారని కూడా చెప్తా ఉన్నారు. ఇది ఏదైతే క్రోర్స్ ప్రాపర్టీ కాబట్టి దీని మీద కావాలనే కన్నేసి మమ్మల్ని ఇంత ఏదైతే వాళ్ళు ముందే హెచ్చరించారంట, ఏదైతే మా మాట వింటారా లేకుంటే మిమ్మల్ని రోడ్డు పాలు చేస్తామని వాళ్ళు ముందే అయితే హెచ్చరించారో. సెక్రటరీలో కలిసినప్పుడు ఐఏఎస్ అధికారిని కల్పించినప్పుడు మీరు మా మాట వినండి, మీకు ఎకరానికి ఇంత డబ్బులు ఇస్తాం, ఇన్ని కోట్లు ఇస్తాం, మీకు ఒక ఎకరం భూమి ఇస్తామని కూడా చెప్పారంట. మరి అవి మా మాట వింటే పర్లేదు, లేకుంటే మిమ్మల్ని రోడ్డుకి ఇస్తా అని కూడా ఆ రోజు అధికారి చెప్పినట్టు అన్నట్టు కూడా వీళ్ళైతే తెలియజేస్తా ఉన్నారు. అధికారి చెప్పినట్టుగానే ఈ రోజు వాళ్ళని రోడ్డు పాలు చేసినట్టు కూడా వాళ్ళు వాపోతా ఉన్నారు. ఏది ఏమైనా కానీ మరి ప్రజాపాలన ఈ విధంగా జరగడం విషాదమని చెప్పుకోవచ్చు. వీళ్ళకి న్యాయం జరిగేదాకా మనం కూడా మీడియా మిత్రులు అయితే అందరూ సపోర్ట్ చేస్తూ ఉంటారని కూడా చెప్తా ఉన్నాము. ఏదైనా కానీ ప్రజాపాలన వీళ్ళకి న్యాయం జరగాలని కోరుకుంటా ఉన్నాం. కెమెరామెన్ వెంకట్తో మీ అనిల్, రాయదుర్గ.